మన గ్రంథాలయంలో చదువుకొని లాస్ట్ టైం ఉద్యోగం సాధించినటువంటి మా గ్రంథాలయ పాఠకులు రాజ్కుమార్ అండ్ వాళ్ళ పేరెంట్స్ ఈ గ్రంథాలయానికి వారి యొక్క సహాయం చేయడానికి.
నా పేరు రాజ్ కుమార్. నేను గత నాలుగు సంవత్సరాలుగా ఈ గ్రంథాలయంలో పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. దీని కొరకు మన ఓఎస్డి సార్ గారు, లైబ్రరీ యాజమాన్యం, లైబ్రరీ మిత్రులు, నా తల్లిదండ్రులు ఎంతో నాకు సహకరించడం జరిగింది. ఈ లైబ్రరీ నాకు ఒక ఆక్సిజన్ లాగా ఉపయోగపడింది. ఇది ఈ లైబ్రరీ మా నిరుద్యోగులకే కాకుండా మీలాంటి రచయితలను కూడా ప్రోత్సాహి ప్రోత్సహిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో నా మీద నమ్మకంతో చదివించిన నా తల్లిదండ్రులకి, సహకరించిన లైబ్రరీ యాజమాన్యానికి ఎంతో రుణపడి ఉన్నాను. ఈ లైబ్రరీ నాకు చాలా ఇచ్చింది. నేను కూడా ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి కదా, అందుకని చిన్న బహుమతి ప్రదానోత్సవం మిగిలిన ఆస్పిరెంట్స్కు ఉపయోగిస్తారని ఆశిస్తూ, నేను రీసెంట్గా మొన్న two thousand twenty four D డిఎస్సిలో టీచర్గా సెలెక్ట్ కావడం జరిగింది.
ఎంతమంది మొత్తం ఎన్ని?
మన లైబ్రరీ నుండి ఒక సుమారు ఒక ఇరవై మంది అభ్యర్థులకు వివిధ పోటీ పరీక్షల్లో వన్ ఇయర్లో జాబులు సాధించడం జరిగింది.
వన్ ఇయర్.
నాకు ఇక్కడ పివి నరసింహారావు వంగర్లో ఇప్పుడు ప్రస్తుతం నేను టీచింగ్ చేస్తున్నాను.
రాజు చాలా డిసిప్లైన్డ్, చాలా అంటే స్టూడెంట్ కాదు, మంచి వ్యక్తి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులు ఇట్లాంటి కొడుకు ఉండడం అనేటువంటిది. ఎంత అంటే అంత డెడికేటెడ్. ఇప్పటికి కూడా ఎప్పుడన్నా లైబ్రరీ మనం క్లీన్ అండ్ గ్రీన్ పెడతాం ఎవ్రీ మంత్కి ఒకసారి. ఫస్ట్ పర్సన్ వాలంటీర్ ఈ లైబ్రరీకి. మనకి ఎవరు ఎంప్లాయీస్ లేరు, అందరూ వాలంటీర్స్ అన్నట్టు. ఈ లైబ్రరీ గొప్పతనం ఏంటంటే ఎవరు ఎంప్లాయీస్ లేరు, అందరూ వాలంటీర్సే. వచ్చి పని చేయాలి, చదువుకోవాలి, వెళ్ళిపోవాలి. బుక్స్ అన్నీ ఓపెనే ఉంటాయి, ఏ బుక్ని క్లోజ్ చేయం, లాక్లో పెట్టం, ఏం చేయం. పుస్తకాలు చదువుకోవాలి, అక్కడ పెట్టి వెళ్ళిపోవాలి. కావాలంటే నైట్ కూడా స్టే చేయొచ్చు, పైన ఉన్నాయి అన్నట్టు. సో అందులో the best అంటే అందరు కూడా చాలా బెస్ట్. అందులో ఏంటంటే ఇక్కడ ముల్కనూరులోనే ఉన్నాడు కాబట్టి ఇంకా అటాచ్మెంట్ తోటి ఇరవై మంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చినా దగ్గరలో ఉన్నాడు కాబట్టి రాజు చాలా సహాయం చేస్తున్నాడు లైబ్రరీకి. Raju, thank you, thank you, చాలా చాలా thanks.
Thank you sir.
Right, నమస్తే.